మనతో పాటు గంగాపురం వెంకటరెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు నమస్తే అండి. కేవలం కేవలం ఈయన padi koushik reddy సంచలనం కోసం ఇలాంటి కామెంట్స్ చేశారని కాంగ్రెస్ అధికార అధికార ప్రతినిధి అంటున్నారు.
నమస్తే.
మరి మీరేమంటారు?
ఇప్పుడు ఒకటి విజయ్ గారు, లైవ్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్తే. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది, చర్చ అనేటువంటిది ఆ విజయ్ గారు మాట్లాడినా లేకపోతే ఇంకొకరు మాట్లాడినా కూడా చాలా ఈజీగా తీసుకుంటున్నటువంటిది. రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కు, భావస్వేచ్ఛ, వ్యక్తిగత జీవితము వీటన్నిటి కూడా పూర్తి రక్షణ ఏర్పాటు చేయబడింది అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా మనం గమనించవచ్చు. ఇక్కడ జరిగింది ఏంది, గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగింది ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది రాజకీయ ఉద్దేశాల కోసము, అవతల పార్టీలో ఉండేటువంటి విషయాలను తెలుసుకోవడానికి కోసము, వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి తొంగిచూడము, వ్యాపారస్తులు పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి ఈ అగ్రిమెంట్లు కానివ్వండి, లేకపోతే వాటికి సంబంధించిన అంశాలన్నిటిని కూడా వాటిని తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, డబ్బులు సంపాదించడము రాజకీయాల్లో అయినట్టయితే. ఎందుకంటే ప్రాక్టికల్గా చెప్తున్నా, మా అందరి ఫోన్ ట్యాపింగ్ అయింది కేసీఆర్. నేను జేఏసీలో ఉన్నాను, కోదండరావు గారితో ఉన్నాను, పన్నెండు సంవత్సరాలు అయింది, పదమూడు సంవత్సరాలు ఆయనతో పనిచేసిన. నేను కొలువులకై కొట్లాట కేసు నేను పర్మిషన్ ఇవ్వకపోతే హైకోర్టులో నేను పిటిషన్ ఇచ్చాను, నేనే వేశాను మా జేఏసీ తరఫున. వేస్తే నేను వేస్తున్నామనేటువంటిది రెండు నిమిషాల లోపల మాట్లాడిన దాన్ని బట్టి అప్పుడు ఉన్నటువంటి పేరు తీసుకోను కానీ ఒక రిటైర్డ్ డీసీపీ ఆఫీసరు ఆయన ఎంబడే నాకు ఫోన్ చేసి మీరు వేస్తున్నారు బాగుండదు చూడండి అనేటువంటి మాట చెప్పడం అనేటువంటిది, అతను హైకోర్టుకు నేను మార్నింగ్ పది గంటల పదిన్నరకు వెళ్తే హైకోర్టుకు రావడం అనేటువంటిది, మీ ఊరు ఏ ఊరు, కందుకూరు కదా, మహేశ్వరం కదా, రంగారెడ్డి జిల్లా కదా అనేటువంటి సమాచారాన్ని సేకరించి చేసినటువంటి పరిస్థితి. నేను ఎందుకు నా వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి అంశం చెప్తున్నా అంటే, నా ఊరు పేరు చెప్తున్నాడు, నా మండలం పేరు చెప్తున్నాడు, మరి ఇన్ని సేకరించినటువంటి అంటే ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది కేసీఆర్ జమానాలో చాలా విచ్చలవిడిగా చట్టానికి వ్యతిరేకంగా అవతల పార్టీ, ఇప్పుడు revanth reddy గారు పట్టుబడ్డది కూడా దా విషయంలోనే ఉంది. కోదండరావు గారు ఫోన్ ట్యాపింగ్ అయ్యింది. మేము ఎందుకు చెప్తున్నాం ఈ మాట అంటే, ఫోన్ ట్యాపింగ్ కొన్ని నిబంధనలు ఉన్నాయండి. మిత్రులు అంటున్నారు, విజయ్ గారు అంటున్నారు, ఏమి ఎవరైనా చేస్తారు, అక్కడ చేసినారు ఇక్కడ చేసినారు ఆ ప్రభుత్వం అనేటువంటిది కాదు. ఫోన్ ట్యాపింగ్ చేయాలనుకున్నప్పుడు, సపోజ్ నా ఫోన్ ట్యాపింగ్ చేయాలనుకున్నప్పుడు డీసీపీ స్థాయి అధికారి యొక్క అనుమతి తీసుకునే ఫోన్ ట్యాపింగ్ జరగాల. అతను ఎందుకు అనేటువంటి ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకోవాలా? ఎక్కడ అనుమతి తీసుకున్నారండి? ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది చివరికి ఎటువంటి పరిస్థితిని ఉపయోగించినారంటే, కాంగ్రెస్ కోదండరామ్ గారు ప్రతిపక్ష పార్టీల మీద ఉపయోగించడమే కాదు, సొంత బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా దుర్వినియోగం చేయడం అనేటువంటి జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్ వల్లనే మీకు తెలుసో తెలియదు, రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ బ్రహ్మాండంగా ఎనభై ఎనిమిది సీట్లతో వచ్చినప్పుడు హరీష్ రావు గారికి మంత్రి పదవి ఇవ్వకుండా చాలా కాలం ఎవరికి ఇవ్వకుండా చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ చరిత్రలో ఉన్నటువంటి అంశాలు, ఇవాళ దాస్తే దాచేటువంటిది కాదు. కాబట్టి కేసీఆర్ గారు ఆ మధ్యన మాట్లాడితే ఏమంటాడు, ఫోన్ ట్యాపింగ్ మామూలుగా జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ దేనికి జరగాలి? దేశ భద్రత విషయంలో జరగాలి, రాష్ట్ర భద్రత విషయంలో జరగాలి, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి దాంట్లో కానీ అట్లా జరగకుండా ఏం చేసినారు వీళ్ళు?
కానీ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
కేవలం రాజకీయాల కోసం వాడుకున్నారు. ఇవాళ ప్రభాకర్ రావు గారు ఇప్పుడు కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడుతున్నారు తప్ప దాని మీద ఒక చర్యలు తీసుకోవడం లేదు.
రైట్
ఇప్పుడు Kaushik Reddy గారు మాట్లాడము బాల కౌశిక్ రెడ్డి నేను మాట్లాడానండి.
వెంకటరెడ్డి గారు ఇలా ఇలాంటి ఆరోపణలే ఇలాంటి ఆరోపణలే ఇలా ఒక్కొక్క నిమిషం, నేను యాంకర్ని మాట్లాడుతున్నాను.
కౌశిక్ కౌశిక్ Kaushik Reddy ఒక్క నిమిషం మాట్లాడండి.
ఇలాంటి ఆరోపణలే right
మీరు మీరు మాట్లాడితే మీరు అడ్డం పడితే నేను ఆగను. నేను మీరు మాట్లాడినప్పుడు నేను రాను. మాట్లా అదే కదా మీకు వచ్చినటువంటి సమస్య.
right
అవతల వాడిని మాట్లాడింది లేకుండా చేసేటువంటి ఒక తత్వం మీరు Congress లోను టీఆర్ఎస్ లోను నేర్చుకున్నటువంటి.
right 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 నేను నేను యాంకర్ని మాట్లాడుతున్నానండి.
నేను మాట్లాడియండి, నేను నేను మాట్లాడియండి.
నేను యాంకర్ వెంకటరెడ్డి గారు
అరవై తొమ్మిది నుంచి ఉద్యమంలో ఉన్నా, అరవై తొమ్మిదిలో ఉద్యమం అయినా మీరు పుట్టలేదండి, మీరు పుట్టలేదు. అరవై తొమ్మిదిలో జైలు పోయిన తెలంగాణ కోసం మీరు మాట్లాడద్దు, చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది. వల్ల నేనేమంటున్నా అంటే భావ స్వేచ్ఛని అనగదొక్కి మామూలుగా ప్రజల మీద ఈ అస్త్రాన్ని ఉపయోగించడం అనేటువంటిది TRS గవర్నమెంట్కి వచ్చినటువంటిది.
right
అదే పద్ధతిలో revanth reddy గారి వల్ల ప్రయత్నం చేస్తే చేస్తున్నాడేమో అనేటువంటిది ఇప్పుడు Kaushik Reddy గారి విషయం చూసినప్పుడు ఒకవేళ నిజమే అనుకున్నట్టయితే జరుగుతున్నటువంటి.
right right రైట్ వెంకట వెంకటరెడ్డి గారు
కాబట్టి దేశ ఇప్పుడు టెర్రరిస్టుల గురించి చేయండి మీరు. ఎందుకంటే కోదండరామ్ గారు ఎక్కడ వెళ్తుంది, వెంకటరెడ్డి ఎక్కడ వెళ్తుంది, ఏం జరుగుతుంది, ఏ మీటింగ్లోకి వెళ్తే అనేటువంటిది చేసి మీరు చాలా బ్లాక్ మెయిలింగ్ జరిగింది. వాళ్ళ ప్రభాకర్ రావు గారు ఎందుకు చేస్తలేడు ఇంటర్పోల్లో అనేటువంటిది కూడా మేము అడుగుతున్నాం, నేరుగా అడుగుతున్నటువంటిది revanth reddy గారిని.
right
మీరంతా ఒకరిని ఒకరిని బ్లాక్ మెయిల్ చేసుకుంటూ రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి లోపల వాళ్ళు ఉన్నారు అనేటువంటిది భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటి అంశము. మీరు సిబిఐకి ఎందుకు ఇవ్వడం లేదు? మీరు చాలా విషయాల్లో మాట్లాడుతున్నారు కదా. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మేము భారతీయ జనతా పార్టీ మా బండి సంజయ్ గారు కానీ kishan reddy గారు demand చేసింది ఏంటంటే సిబిఐకి ఏంటంటే ఎందుకు ఇవ్వడం లేదు?
right
మీ మధ్యన బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ ఇక్కడ కూడా జరుగుతున్నాయి. మేము అట్లా చేస్తాము, మీరు ఏం చేస్తారు, మాకేంది మీకేంది, రాజకీయ ప్రయోజనాలు ఇతర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఆడుతున్నటువంటి ఒక నాటకంలో ఇది ఒక వినోద భరిత చిత్రం, వినోద భరిత చిత్రం కింద మనం చెప్పడం జరుగుతున్నటువంటి పరిస్థితి.
right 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 Venkatareddy గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఈ ఆరోపణలు మరి కాంగ్రెస్ నేషనల్ స్థాయిలో రాహుల్ గాంధీ కూడా గతంలో మోడీ గవర్నమెంట్ ప్రతిపక్షాల ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని ఆరోపణలు చేశారు కదా.
ఇప్పుడు రాహుల్ గాంధీ చేసినటువంటిది అనేటువంటి చర్చ అనేటువంటిది చేసిన మాట వాస్తవము. చేస్తే దానికి సంబంధించిన ప్రూఫ్ ఉండాలా, లేకపోతే వాళ్ళు రేపు ఎప్పుడైనా గవర్నమెంట్కి వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయించండి, వస్తారా రారా నాకు తెలియదు, ప్రజలు నిర్ణయించాలా. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంది, ఇప్పుడు కేసీఆర్ చేసినటువంటిది కాంగ్రెస్ ఇక్కడ గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి జరుగుతున్నటువంటిది. దేశ భద్రత అక్కడ జరిగేటువంటిది. దేశ భద్రత అంటే ఏమిటి? దేశ భద్రతకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలు అనుసరిస్తున్నటువంటి విధానాన్ని తెలుసుకోవడానికి కూడా అక్కడ జరిగితే జరుగుతుందండి. ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు? కాశ్మీర్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. మూడు వందల డెబ్బై ఒకటి ఆర్టికల్ను మేము రద్దు చేస్తాము, మళ్ళీ మొదటి స్థానానికి తీసుకురావడం జరుగుతుంది. ఇది దేశ భద్రత, దేశ రక్షణ, జాతీయ వాదానికి సంబంధించిన అంశం కాబట్టి ఏం జరుగుతుందో మనకు తెలియదు. నేను ఇప్పుడు మీరు అన్నటువంటి దానికి నా దగ్గర కూడా సమాధానం లేదు, కానీ ఆ కోణంలో ఉంటది ఎక్కడ ఏం జరుగుతున్నటువంటి. దేశ అన్నిటికంటే ప్రధానమైనది గారు దేశ భద్రత, దేశ రక్షణ, జాతీయ వాదం, ఇది దేశం ఒక్కటి అనేటువంటిది భావించాలి కదా.
ఓకే, మీరు చె మీరు చెప్తున్నట్టు దేశ రక్షణ కోసము లేకపోతే
ఆ భావించని దాంట్లో ఎవరు ఉన్నప్పుడు కూడా జరిగేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతుందని మేము భావిస్తున్నటువంటి సందర్భం.
ఓకే
కాబట్టి రేపు అవకాశాలు ఉంటే ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. బీజేపీ ఒకవేళ అట్లా చేసింది అనుకునేటువంటిది ఊరికే బట్టగాల్చి మీరేసేయడం అనేటువంటి జరుగుతున్నటువంటి నేరుగా మాట్లాడుతున్నారండి. దేశంలో తొంభై శాతం ప్రజలు ఆమోదించారు. మూడు వందల డెబ్బై ఒకటి ఆర్టికల్ రద్దు చేసి పార్లమెంట్ రద్దు చేసి నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ వాళ్ళ దాన్ని మాట్లాడుతున్నారు.
కానీ
అంటే ఏమిటి, దేశంలో టెర్రరిస్టు, అంతర్జాతీయ టెర్రరిస్టులకు ఒక ఊ మూతమిచ్చేటువంటి పద్ధతి రాహుల్ గాంధీ నిన్న మొన్న మాట్లాడుతున్నటువంటి అంశాలు ఉంటాయి.
మరి అలా ఒప్పుకుంటారా? అలా ఒప్పుకుంటారా? నిజంగా నిజంగా దేశ భద్రత కోసమే, దేశ భద్రత అలా కాదు వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు దేశ భద్రత కోసమే రాహుల్ గాంధీ ఫోన్ని ట్యాప్ చేసినని ఒప్పుకుందా?
మరి ఈ విషయంలోకి వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా, ఉంటుంది కదా.
మరి ఒప్పుకోలేదుగా.
ఒప్పుకోవడం కాదు, ఏం జరుగుతుంది అనేటువంటిది నాకు ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటంటే, కోదండరామ్ గారి మీద చేస్తే ఏం లాభం, revanth reddy గారి మీద ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ చేస్తే ఏం వస్తుందండి? ఏం తెలుసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి? డబ్బులు మార్పులు అవుతుంది, డబ్బులు ఇస్తున్నారని తెలుసుకున్నారు. ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలు పోతుంది, ఇది ఉపయోగించి దుర్వినియోగం చేస్తున్నారు. మీరు రక్షణ కోసం, దేశ రక్షణ కోసము మీకు ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కోసం ఒకవేళ ఉన్నట్టయితే మీరు చేయొచ్చు. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటంటే తెలియదు. ఇప్పుడు ఒక దేశ రక్షణ, కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది ఒక కీలకమైన ప్రధాన అంశం ఇవాళ దేశంలో.
రైట్.
మన దేశ రక్షణకు, మన దేశ సమైక్యతకు, మన దేశ అనేక అంశాలకు ముడిపడి ఉన్నటువంటి అంశము. దాని మీద మీరు ఏం మాట్లాడుతున్నారు ఇవాళ? ఆ మాట్లాడుతున్నటువంటి దాన్ని ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఎవరు ఎవరు దాన్ని చప్పట్లు కొడుతున్నారు?
అదే అదే వెంకటరెడ్డి గారు మీరు చెప్తున్నట్టు డీసీపీ స్థాయి అది డీసీపీ స్థాయి అధికారి అయితే అదే మీరు మీరు చెప్తున్నట్టు
ఎవరు లైకులు కొడుతున్నారు? ఎవరు లైకులు కొడుతున్నారు? ఎవరు లైకులు కొడుతారో తెలవాలి కదా. లైకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పాకిస్తాన్ నుంచి లైకులు వస్తున్నాయి. రాహుల్ గాంధీ గారు మాట్లాడింది పాకిస్తాన్లో లైకులు వస్తున్నాయి. మా వచ్చినప్పుడు మరి ఏం జరుగుతుంది? నేనేం ఆథెంటిక్ చెప్పడం లేదు అక్కడ జరుగుతుందని. కాబట్టి నా ఒక వ్యక్తిగత అభిప్రాయం చెప్తుంది ఏంటంటే, ఆ కోణంలో ఆలోచించినప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది అవసరము, ఏ మేరకు అవసరం అనేటువంటిది.
ఓకే.
కానీ ఇక్కడ తెలంగాణలో వేసింది ఏం అవసరం? ఇప్పుడు revanth reddy గారు ఒకవేళ నిజమే అనుకున్నట్టయితే చేసేటువంటిది ఏంది? అదే పద్ధతిలో revanth reddy గారు కూడా కేసీఆర్ అనుసరించినటువంటి అనేక విధానాలను అందిపుచ్చుకొని ప్రయాణం చేస్తున్నటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఒకరొకరి మీద ఇవాళ మాట్లాడుతున్నారు.
Right
మనకి padi koushik reddy మాట్లాడితే నవ్వొస్తుంది. ఆయన ఆయన మళ్ళీ గవర్నమెంట్ చేసింది ఏందో చెప్పాలా? విజయ్ గారు ఏంది ఇదంతా సాదా సీదా ఎక్కడైనా జరుగుతుంది అనేటువంటిది కాదు. ఒక అనుమతి, ఒక పద్ధతి ఉంది. ఎవరినంటే వెంకటరెడ్డి ఫోన్ ట్యాప్ చేయాలన్నప్పుడు ఆ ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి, హోమ్ మినిస్టర్ గైడ్ లైన్స్ ఉన్నాయి. గైడ్ లైన్స్ ఫాలో చేయలేదు, చేయకుండానే అనేక రకాలుగా ఈ ఇన్ఫర్మేషన్ తీయడం జరిగిందంటే మాట వాస్తవం.
right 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 అలా అన్అఫీషియల్గా చేస్తున్నారనేదే ఆరోపణ. అనా.